స్పెషల్ నీడ్స్ వచ్చారు, ట్రాన్స్జెండర్స్ కూడా ఉన్నారు, వాళ్ళు కూడా తర్వాత జాయిన్ అవుతారు. అంటే ఓకే, నషాముక్త్ భారత్లో భాగంగా వాళ్ళు అడిక్షన్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు కదా. సో మనకి జిల్లా స్థాయిలో కమిటీ ఉంది. వీటి డిజేబిలిటీ యాక్ట్ ప్రకారంగా కానీ ట్రాన్స్జెండర్స్ కోసం కానీ జిల్లా స్థాయిలో మన మీటింగ్ ప్రతి 3 నెలలకు ఒకసారి పెట్టుకోవాలి. మన జిల్లాలో 17,034 మంది స్పెషల్ నీడ్ వాళ్ళు ఉన్నారు, ట్రాన్స్జెండర్స్ 129 ఉన్నారు, అండ్ సీనియర్ సిటిజన్స్ 80,000 ఉన్నారు. సో మీకు అంటే మనకి గవర్నమెంట్ ఆఫ్ ఏపీ కొత్తగా ఏర్పడిన గవర్నమెంట్ 6,000 రూపీస్ పెన్షన్ ఎన్హాన్స్ చేయడం జరిగింది. అండ్ తలసేమియా మొదలైన వాటికి కూడా 10,000కి ఎన్హాన్స్ చేయడం జరిగింది. అనీమియా ఉన్న వాళ్ళు కూడా 10,000 ఇవ్వడం జరుగుతుంది. సో పెన్షన్స్లో కూడా చాలా మటుకు పారాలసిస్ ఉన్న వాళ్ళు, బెడ్ రిడన్ ఉన్న వాళ్ళకి 15,000 కూడా గవర్నమెంట్ ఎన్హాన్స్ చేశారు. So government is very much keen on improving the like facilities or service to the people with special needs as well as the senior citizens. మనకి చాలా యాక్ట్స్ ఉన్నాయి, బట్ ట్రూ స్పిరిట్లో యాక్ట్ ఏవి కూడా ఇంప్లిమెంట్ కావట్లేదు ఫీల్డ్ లెవెల్లో. వాటిని ఇంకొంచెం బాగా మనము డిస్కస్ చేసుకొని ఏ రకంగా వీటిని ట్రూ స్పిరిట్ మనం ఇంప్లిమెంట్ చేయాలనేది ఈ యొక్క మీటింగ్ యొక్క ఉద్దేశం. సో ఇందులో కొన్ని అజెండా ఐటమ్స్ కూడా పెట్టారు. So before that what we have observed ఏంటంటే రీసెంట్గా బామ్ని బ్లాక్లో we have conducted medical అదే ఏమంటారు వాళ్ళ aids and appliances we have distributed to the local persons. అది ఆ బ్లాక్లో ఉన్నటువంటి వాళ్ళకి అందరికీ ఇవ్వడం జరిగింది. నియర్లీ 74 lakhs 43 lakhs స్పెషల్గా మా ముందుకి జిల్లా అంతా కూడా ఇలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. మాకు కూడా ఇలాంటి ఎక్విప్మెంట్స్ కావాలి, ఎయిడ్స్ కావాలి, అప్లయన్సెస్ కావాలని కూడా అడగడం జరిగింది. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని త్వరలో మన జిల్లాలో కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి రిక్వెస్ట్ చేసాము, అలిమ్కో వాళ్ళకి కూడా రిక్వెస్ట్ చేసాము. మేబీ అక్టోబర్ మంత్లో we are planning to have one screening camp అనమాట, అసెస్మెంట్ క్యాంప్ లాంటిది ఒకటి ఆర్గనైజ్ చేస్తాము. అండ్ తర్వాత 2-3 మంత్స్ తర్వాత వారు ఆ రిక్వైర్డ్ అప్లయన్సెస్ అన్ని కూడా మనకి తీసుకొచ్చి ఇవ్వడం జరుగుతుంది. సో అది ఒక activity we are going to do for the people with special needs. Second thing ఏంటంటే మనకి సదరం క్యాంప్. ఈ సదరం క్యాంప్లో కూడా చాలా మందికి సమస్యలు ఉన్నాయి. ఏంటంటే కొన్ని రకాల పరీక్షలు మన జిల్లాలో చేయరు. ఈ లైక్ సైకియాట్రీ ఉండదు, ఈఎన్టీ లేదు, ఉందా? ప్రొటెక్షన్ ద్వారా మనం లోన్ కూడా 1,00,000 రూపాయల లోన్ కూడా ఇవ్వడానికి అవకాశం ఉంది. దీనికి కూడా ప్రతి సంవత్సరం బడ్జెట్ వస్తుంది. వచ్చిందా?
వచ్చింది సార్. దానికి వితౌట్ సబ్సిడీ సార్. ఆ లోన్ వల్ల ఏంటంటే ఆ ఇంట్రెస్ట్ ఉంటుంది sir.
అవును, వితౌట్ సబ్సిడీ ఇంట్రెస్ట్ ఉంటుంది. అవును, ఎవరు ఎంత ఇంట్రెస్ట్ చూపించారు, But interest ఉన్న వాళ్ళు తీసుకోవచ్చు.
Yes sir. Yes sir.
అది కూడా కొంతమంది
Interest ఉన్న వాళ్ళకి మనం అది నుంచి మనం 8 మందికి ఇచ్చున్నాం సార్ ఆల్రెడీ.
ఎస్, సో లోన్స్ కూడా ఉంటాయి అది, బట్ ఇంట్రెస్ట్ కానీ సబ్సిడీ ఏమి ఉండదు. దాంట్లో 100% అది లోన్ రీపేమెంట్ చేయాలి. 1,00,000 రూపాయల దాకా ఇస్తారు. సో సీనియర్ సిటిజన్స్ వారి ఆలోచనలో కానీ ఉత్సాహంలో కానీ మీకన్నా ఎక్కువ ఉండదు. ఇది మాత్రం బాగా కావాలి. అంటే లైక్ ప్లాస్టిక్ ఫ్రీ సొసైటీ అయిపోదు, ఓవర్ నైట్ గార్బేజ్ హీప్స్ పోవు, ఓవర్ నైట్ ఏమి మారవు. కానీ we have to make an effort. Like అందరూ లైక్ ఏంటంటారు, శానిటేషన్లో తడి చెత్త, పొడి చెత్త, సో వాటర్ని యూసేజ్లో కానీ తక్కువ యూసేజ్ చేసే విధంగా, లేదా ఒకసారి గురజాడ అప్పారావు గారి గురించి ఏదన్నా భాగవతం గురించి ఏదైనా చెప్పొచ్చు. సో ఏదైనా వర్క్ షాప్ పెట్టచ్చు. సో మీరు ఏదన్నా అక్కడ ప్లెడ్జ్ ఏం చేయాలనేది కూడా ఉంది. సో లేదంటే మీరు ఎవరైనా పిల్లలకి చదువు చెప్తా అన్నారంటే కమ్యూనిటీ ఎంగేజ్మెంట్ ప్రోగ్రామ్స్ మీరు ఎలా ఇన్వాల్వ్ అవుతారో మీరు చెప్పి అవి ప్రతి నెల ప్రతి సంవత్సరం జరిగే విధంగా చూడాలి. Second, educational initiatives. So పెద్దలు చిన్నపిల్లలతో మాట్లాడి వాళ్ళ అనుభవాలు పంచుకొని వాళ్ళకి సమాజం పట్ల వాళ్ళ దృక్పథాన్ని మార్చడం. హెల్త్ అండ్ అవేర్నెస్, పెద్దవాళ్ళందరికీ సీనియర్ సిటిజన్స్ అందరికీ కూడా గతంలో పెద్దవాళ్ళు చాలా సీనియర్ సిటిజన్స్ ఏదైనా సమాజానికి మంచి పని చేస్తే వాళ్ళని గుర్తించి వాళ్ళని సన్మానించడం. కుటుంబ వ్యవస్థ గురించి చెప్పి కుటుంబాలు ఎలా ఉండాలి, సత్సంబంధాలు ఎలా మెయింటైన్ చేయాలనేది సోషల్ క్యాంపెయిన్స్ చేయడం, మీడియా క్యాంపెయిన్స్ చేయడం. సో ఈ కార్యక్రమాలన్నీ ఈ నెల అక్టోబర్ నెలలో జరుగుతాయి. సో దానికి మీరే ఆర్గనైజర్స్, మీరే యాక్షన్స్ కూడా చేయాల్సింది మీరే, రెండు మీరే. అంటే కథ, స్క్రీన్ ప్లే, దర్శకత్వం అన్నీ మీరే, మీరే ఇంట్లో అన్నీ చేయాలన్నమాట. సో చేస్తే బాగుంటుంది. సో
మనం ఇప్పుడు పాంప్లెట్స్ ఒకటి ట్రై చేద్దాం సార్. సీనియర్ సిటిజన్ ఎవరికి ఉంది అవేర్నెస్. ప్రతి సీనియర్ సిటిజన్కి పెన్షన్తో పాటు పాంప్లెట్ అయితే కనుక
ఇష్యూస్ ఉంటే చెప్పండి, పర్లేదు, అక్కడే కూర్చొని చెప్పండి, మైక్ ఆన్ చేసి. Our tanks మెయిన్గా చాలా చెరువులు పార్వతీపురంలో ఆక్రమణ గురై ఉన్నాయి. సో అయిపోయిందా? కంప్లీట్ అయిందా?
అయిపోయింది సార్. 2 డేస్ అవుతుంది. 2050.
మీరు ఒకసారి వీళ్ళ ప్రొఫైల్ ఏదైనా ఉంటే ఒకసారి ఇవ్వండి. ఏదైనా ఉంటే మన డిఎంహెచ్ఓ ఉంటే నాకు చెప్తాను నేను తర్వాత.
మీరు ఒకసారి మీది తయారు చేసి పంపించండి. స్వర్ణ ఇక్కడ